హలో అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my YouTube channel S N Updates YouTube channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటి అంటే తెలంగాణకు సంబంధించి రైతు భరోసా పథకం ఏదైతే ఉందో సో దానికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు అయితే కూడా జారీ చేశారండి, ప్రభుత్వం నుంచి వచ్చాయి. సో అందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియో చూడాలి. సో ఈ పద ఈ వీడియోలో వచ్చేసరికి చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఎవరెవరికి అమౌంట్ పడుతుంది, ఎవరెవరికి అమౌంట్ పడదు, సో ఎవరైతే ఎలిజిబుల్ యూజర్స్ అనేది కూడా మీకు క్లారిటీగా చెప్తాను. సో వాళ్ళకి మాత్రమే అమౌంట్ పడుతుంది అనేది కూడా క్లారిటీగా ఇందులో చూపిస్తుంది. సో అది ఏంటి అనేది కూడా క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఎందుకంటే ఈ వీడియో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ వీడియో మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. మీరు మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే మాత్రం కింద ఎర్ర కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ ఆన్లో పెట్టుకొని ఈ వీడియోకి అయితే కూడా అందరూ లైక్ చేసి అయితే కూడా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా లెట్స్ టాప్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకోవచ్చు, తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ లాభసాటి చేయుటకైతే కూడా కట్టడి చేస్తుంది. సో తెలంగాణ రైతులకైతే కూడా మనకి పంట పెట్టుబడి సహాయాన్ని అయితే కూడా అందించడం ద్వారా వ్యవసాయ ఉత్పాదకతను అయితే కూడా పెంచడం, ఆర్థిక స్థిరత్వాన్ని అయితే కూడా కల్పించడంతో పాటు వ్యవసాయంలో ఆధునిక పద్ధతులను అయితే కూడా ఆచరించడానికైతే కూడా మరియు అవసరమైన ప మనకి వనరులను అయితే కూడా సేకరించడానికైతే కూడా వీలు కల్పించవచ్చు. ఇది రాష్ట్రంలో గ్రామీణ అభివృద్ధికి మరియు ఆహార భద్రతకు కూడా తోడ్పడుతుంది. అంతేకాకుండా గ్రామీణ ఆర్థిక వ్యవసాయాన్ని వ్యవసాయాన్ని బలోపేతం చేస్తుంది. ఇందుకోసం తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని అయితే కూడా అమలు చేయడానికైతే కూడా నిర్ణయించింది. సో ఈ పథకం జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఇరవై ఐదు నుంచి అయితే కూడా మనకి అమలు చేయబడుతుంది. సో రైతు భరోసా పథకంలో ముఖ్య అంశాలు సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇవి క్లారిటీగా చూడండి. సో మనకి రైతు భరోసా పథకం కింద పంట పెట్టుబడి సాయాన్ని అయితే కూడా సంవత్సరానికి ఎకరానికి పన్నెండు వేలు అయితే కూడా మన పన్నెండు వేలకైతే కూడా పెంచనుంది. సో మనకి భూభారతి ధరణి పోర్టల్లో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూములు విస్తీర్ణం ఆధారంగా పెట్ మనకి పట్టాదారులకు మాత్రమే ఈ రైతు భరోసా సాయాన్ని అయితే కూడా అందించాలి. సో ఇందుకోసం వ్యవసాయం వ్యవసాయ యోగ్యం కాని భూములకైతే కూడా రైతు భరోసా నుండి అయితే కూడా తొలగించాలని అయితే కూడా చేస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు మనకి మూడు పాయింట్ మూడు పాయింట్ చూడండి. సో ఆర్ఓఎఫ్ పట్టాదారులకు కూడా రైతు భరోసా అర్హులైతే కూడా మనకి ఇక్కడ నిర్ణయించిందనమాట ప్రభుత్వం. అండ్ అదేవిధంగా మూడు పాయింట్ నాలుగు పాయింట్ చూడండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఆర్బీఐ ఆర్బీఐ నిర్వహించే డీబీటీ అంటే డెబిట్ పద్ధతి ద్వారా అయితే కూడా రైతు భరోసా సాయం రైతుల ఖాతాలోకి అయితే కూడా జమ చేయాలని అయితే కూడా ఇక్కడ చెప్తున్నారు. అండ్ అదేవిధంగా అండ్ రైతు భరోసా పథకం వ్యవసాయ శాఖ సంచాలకులు తెలంగాణ ప్రభుత్వం వారు అమలు చేస్తారు. సో అదేవిధంగా మూడు పాయింట్ ఆరో పాయింట్ చూడండి, National Information Centre N I C Hyderabad వారు ఈ పథకాన్ని అయితే కూడా IT భాగ్యస్వామిగా అయితే కూడా బాధ్యత బాధ్యతలు అయితే కూడా నిర్వహిస్తారని అయితే కూడా ఇక్కడ చెప్తున్నారు. అదేవిధంగా మనకి పేజ్ టూ అయితే కూడా మనం ఇప్పుడు చూద్దాం. అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు, జిల్లా కలెక్టర్లు తమ జిల్లాలకు సంబంధించిన పథకం అమలు మరియు ఫిర్యాదుల పరిష్కరణ కోసం అయితే కూడా మనకి ఇక్కడ బాధ్యతలుగా అయితే కూడా ఉంటారన్నమాట. అదేవిధంగా నాలుగో పాయింట్ చూసుకుంటే ఇక్కడ మనకి వ్యవసాయ శాఖ సంచాలకుల వారు తగు చర్యలు తీసుకోవాలి. అండ్ ఐదో పాయింట్ చూసుకుంటే ఇక్కడ మనకి ఈ ఉత్తర్వులు ఆర్థిక శాఖ వారి ఆమో ఆమోదము సంఖ్య రెండు తొమ్మిది జీరో తొమ్మిది ఆరు ఆరు జీరో అండ్ ఇక్కడ మనకైతే సంబంధించి అయితే కూడా ఇచ్చారనమాట. సో మనకి ఈ తేదీని అయితే కూడా జారీ చేశారు అన్నట్లయితే కూడా మనకి ఇక్కడ ఇచ్చారనమాట. సో మనకి ఇక్కడ ఈ ఉత్తర్వులు జారీ చేసిన కూడా తెలంగాణ గవర్నర్ గారి ఉత్తర్వులు అయితే కూడా ఈ మేరకు రఘునందన్ రావు గారు అయితే కూడా ఈ ఉత్తర్వులు అయితే కూడా జారీ చేశారన్నమాట. సో ఇది ఇక్కడ చూసుకుంటున్నారు కదా. సో ఇదన్నమాట ఓవరాల్గా ఇన్ఫర్మేషన్ మన తెలంగాణకు సంబంధించి. సో మనకి ఈ అప్డేట్స్ అన్నీ కూడా ప్రజెంట్ అయితే కూడా ఇక్కడ ఏదైతే ఉన్నదో యూజర్స్, సో అన్నీ కూడా తప్పనిసరిగా మీ యొక్క మీ యొక్క భూమి అనేది కూడా ధరణి పోర్టల్లో రిజిస్టర్ అయ్యి ఉండాలి. అన్నీ కూడా మీకు ఇక్కడ ఉంటేనే మీకు అమౌంట్ అయితే కూడా జమ చేస్తామని అయితే కూడా చెప్తున్నారు. సో ఇదండి ఓవరాల్గా ఇన్ఫర్మేషన్. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఒకవేళ మీ మిత్రులందరికీ కూడా ఈ వీడియోని అయితే కూడా షేర్ చేయడానికి అయితే కూడా ట్రై చేయండి. Thanks for watching this video guys. Jai Hind.